తిరుపతి జిల్లా సుళ్లూరుపేటలోని హోటల్స్, రెస్టారెంట్లు, డాబాల్లో తనిఖీలు నిర్వహించారు మున్సిపల్ రెవెన్యూ అధికారులు. నాణ్యతా లోపాలు, అపరిశుభ్రంగా ఉన్న 3 హోటల్స్ను సీజ్ చేశారు. వాడిన వంట నూనెను మళ్లీ మళ్లీ వాడటం, పాడైపోయిన పదార్థాలను నిల్వ ఉంచడం, పరిసరాలను అపరిశుభ్రంగా ఉంచారని హోటల్ నిర్వాహకులపై సీరియస్ అయ్యారు. ఫుడ్ స్టాండర్డ్స్ను పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
చేస్తే వాటర్ ఎందుకు కిందకి వెళ్తుంది? ఇప్పుడే చేస్తే వాటర్ కిందకి ఎందుకు వెళ్తుంది?
సీల్
ఏం ఉపయోగం చెప్పు? మనుషులు చచ్చిపోతారు.
ఆల్మోస్ట్ మనం ఏం చేస్తాం సార్?
మరి ఏం లాభం లేకుండా నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
సార్ దీనికి
ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
చాలా హోటల్స్ని పరిశీలించడం జరిగింది. దాంట్లో పరిస్థితులు అనుకున్నంత బాగా లేవు. ఒకటి, వాళ్ళు పాత స్టాక్ ఉపయోగిస్తున్నారు. రెండు, చుట్టూ ముసురుకున్న ఈగలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు స్టాక్ చేసినటువంటి చికెన్ కూడా పాత స్టాకే ఉంది. అందుకు మేము అవన్నీ పరిశీలించి 2 పెద్ద హోటల్స్ చూసాము, 4 డాబాలు కూడా చూసాము. వెంట వెంటనే 2 డాబాలు వెంటనే క్లోజ్ చేయమని మేము ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాటి క్లోజ్ చేయడం కూడా జరిగింది.
ఏం ఉపయోగం చెప్పు? మనుషులు చచ్చిపోతారు.
ఆల్మోస్ట్ మనం ఏం చేస్తాం సార్?
మరి ఏం లాభం లేకుండా నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
సార్ దీనికి.